అలాగే ఒకసారి మనం ఢిల్లీ కృష్ణతో కూడా మాట్లాడదాం. Krishna, good evening.
Good evening VK.
Krishna, ఇది పిన్నెల్లి బ్రదర్స్ ఈ ఫైల్ కేస్ డైరీని తీసుకునే క్రమంలో సుప్రీంకోర్టు చేసిన కామెంట్స్ కానీ కొంచెం సీరియస్గానే సుప్రీంకోర్టు చేసిన, I think అనొచ్చో లేదో, subject to correction with due respects, Supreme Court చేసిన అలిగేషన్ ఏమని, పోలీసులు సహకరిస్తున్నారా, తర్వాత దీని వెనుక మీరు ఏం కుట్ర చేస్తున్నారు, ఈ రెండు ప్రభుత్వానికి, ప్రభుత్వ సామర్థ్యానికి పెద్ద అప్రదిష్ట ఈ కామెంట్స్. సో ఎందుకు కేసు డైరీ విషయంలో సుప్రీంకోర్టు అంత సీరియస్ అయింది?
యా VK, ఇప్పుడు పోలీసులు మాత్రమే కాదు, మొత్తం పోలీసు వ్యవస్థే వాళ్ళకు సహకరిస్తుంది అన్నది జస్టిస్ సందీప్ మెహతా చేసినటువంటి ఒక అలిగేషన్ అనే చెప్పచ్చు. ఎందుకంటే వాళ్ళు ఆ పిటిషన్ కాపీలో ఇచ్చినటువంటి కేస్ డైరీ, అదేవిధంగా 161 స్టేట్మెంట్, ఇవన్నీ చూస్తుంటే అసలు మొత్తం కుల్లం కుల్లా తెరిచిపెట్టేశారు వాళ్ళ దగ్గర. అసలు ఏం జరిగింది ఆ జంట హత్యల కేసులో, ఇప్పటివరకు ఎవరెవరిని విచారించాము, వాళ్ళంతా ఏమేమి చెప్పారు, వాళ్ళందరూ కూడా మీ గురించి ఏం చెప్పలేదు అన్నట్టుగానే దాంట్లో అసలు ప్రభుత్వం తరపు నుంచే ఆ యొక్క కేసు డైరీలో అసలు ఏమీ లేదన్న విషయం ఉంది. అదేవిధంగా 161 స్టేట్మెంట్ ఏదైతే వాళ్ళు ఐఓ ఎవరైతే ఉన్నారో ఐఓ విచారించినటువంటి అంశాలు ఇవన్నీ కూడా అందులో పెట్టిన తర్వాత ఒక్కసారి నిన్న ఈ యొక్క మధ్యంతర రక్షణ ఏదైతే ఇచ్చారో ఆ మధ్యంతర రక్షణ తొలగిస్తూ వాళ్ళకి ముందస్తు బెయిల్ ఇవ్వకూడదు అంటూ పిటిషనర్లు ఏదైతే రెస్పాండెంట్స్గా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తరపున వాదించినటువంటి సీనియర్ కౌన్సిల్ సిద్ధార్థ్ లూథ్రా ఒకే ఒక పాయింట్ ఆయన అడిగింది లేచి, వాళ్ళ దగ్గరికి కేసు డైరీ ఎలా వచ్చింది, తర్వాత ఈ 161 స్టేట్మెంట్ ఎలా వచ్చింది, ఆ ఒక్కదానికి సమాధానం చెప్పమనండి, తర్వాత మిగతా కేసు గురించి మాట్లాడదాం అన్నప్పుడు జస్టిస్ సందీప్ మెహతా అడిగినటువంటి ప్రశ్న ఇది మీకు ఎలా వచ్చింది అన్నప్పుడు వీళ్ళు కొంత తత్తరపడ్డారు. అది మాకు కోర్టు నుంచే వచ్చిందన్నారు. కోర్టు నుంచి ఎలా వస్తుంది, అసలు కోర్టు ఇవ్వదు, మీకు తెలుసు మాకు తెలుసు అది ఎట్లా వచ్చిందో, మిగతా సెంటెన్స్ మేము పూర్తి చేస్తాం, మీరు పోలీసుల నుంచి తీసుకున్నారంటే అవునవును పోలీసుల దగ్గర నుంచి ఇచ్చారు, దానికి కొంత సారీ చెప్తున్నామంటూ అందులో ఉన్నటువంటి విషయాలను చెప్పబోయినప్పుడు అసలు మీరు మొత్తం పోలీసు వ్యవస్థ మీకు సహకరిస్తుంది, ప్రభుత్వం మీకు సహకరిస్తుంది అన్న విషయం ఇందులో తెలుస్తుంది. సాక్షులు సాక్ష్యాధారాలని మీరు మేనేజ్ చేశారు, అసలు ఛార్జ్షీట్ దాఖలు చేయకముందే సాక్షుల్ని మీరు మేనేజ్ చేశారు, సాక్ష్యాధారాలను రూపుమాపారు అంటానికి ఇదే ఒక నిదర్శనం. కాబట్టి మీకు ఎంత పరపతి ఉంది అన్నది ఈ ఒక్కదాన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది అన్నారు. అయితే వాళ్ళు ఇచ్చినటువంటి 161 స్టేట్మెంట్ మీకు పంపించాను ఇందాక. అందులో ఒక స్టేట్మెంట్లో కనుక మీరు చూస్తే మొత్తం 118 క్వశ్చన్లు అడిగారు వీకే వీళ్ళిద్దరిని. తమ్ముడిని 118 క్వశ్చన్లు, తర్వాత అన్నను కూడా 118 క్వశ్చన్లు వేశారు. ఆ 118 క్వశ్చన్లో వాళ్ళు అడిగిన క్వశ్చన్లు కూడా పెద్దగా కార్నర్ చేసే విధంగా లేవు, ఆ ఐఓ కార్నర్ చేసిన విధంగా లేవు. అందులో తండ్రి ఈ హత్య కేసులో చనిపోయినటువంటి మృతులు మీకు తెలుసా అని అడిగినప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి సమాధానం, నేను abn టీవీ చూస్తుండగా జేవిశెట్టి వెంకటేశ్వర్లు అలియాస్ మొద్దయ్య మరియు అతని సోదరుడు అని తెలిసినది అన్నాడు.
ఏం చూస్తుండగా
తర్వాత ఈ హత్య కేసులో abn
అక్కడ కూడా మనల్నే కోట్ చేశారా?
టీవీ చూస్తారు అంటే ఈ హత్య కేసులో చనిపోయినటువంటి మృతులు మనల్నే కోట్ చేశారు. ఈ ఐఓలో వీళ్ళు ఇచ్చినటువంటి ఈ యొక్క దీంట్లో మీరు చూస్తే 232వ పేజీలో మీరు చూడొచ్చు, మీకు పంపించిన దాంట్లో ఈ హత్య కేసులో చనిపోయినటువంటి మృతులు మీకు తెలుసా?
Yeah yeah.
నేను abn టీవీ చూస్తుండగా జేవిశెట్టి వెంకటేశ్వర్లు అలియాస్ మొద్దయ్య మరియు అతని సోదరుడు అని తెలిసినది, అంటే నాకు తెలియదని ఆయన చెప్పాడు. ఈ హత్య కేసులో ముద్దాయిలు ఎవరో తెలుసా అని మళ్ళీ ఇంకో క్వశ్చన్, 44వ క్వశ్చన్. అందులో అప్పుడు abn టీవీ న్యూస్ నందు చూశాను, కానీ ప్రస్తుతం వారి పేర్లు గుర్తులేదు. మళ్ళీ రెండోసారి మళ్ళీ తర్వాత ఏ విధంగా జరిగిందో ఈ హత్య ఏ విధంగా జరిగిందో మీకు తెలుసా?
ఓకే.
నేను abn టీవీ న్యూస్లో మృతులను ముద్దాయిలు స్కార్పియోతో గుద్ది చంపినారని చెప్పారు. abn టీవీ మొత్తం abn టీవీ చూస్తానే ఉన్నాడు ఆయన. ఆ మొత్తం హత్య జరిగినప్పుడు నేను abn టీవీ న్యూస్లో మృతులను ముద్దాయిలు స్కార్పియోతో గుద్ది చంపాడని తెలుసు. అంటే సాక్షి చూడట్లే ఆయన.
అంటే abn పేరు చెబితే మొత్తం వ్యవస్థలు ప్రజలు అందరూ abn అంటే నమ్ముతారు కదా ఖచ్చితంగా, అందుకని నేను కూడా ఏబిఎన్నే చూస్తాను అని చెప్పి మనల్ని ఎలివిగా పెట్టుకునే ప్రయత్నం చేసినట్టున్నారు.
వాళ్ళు ఆ సాక్షి టీవీలో ఏం చెప్తారు? మేబీ ఇది ఇంకా ఇంకోటి అంటే వీళ్ళు అడగాల్సినటువంటి ప్రశ్నలు ఏంటి, ఆయన దగ్గర నుంచి రాబట్టాల్సినటువంటి ప్రశ్నలు ఏంటి, సమాధానాలు ఏంటి, అవన్నీ ఏం లేవు. 161 స్టేట్మెంట్ ఏదో కోర్టు పిలిచింది, విచారణ చేయమన్నారు కాబట్టి మేము చేస్తున్నాం అన్నట్టుగా ఈ 118 క్వశ్చన్లు ఉన్నాయి. ఇందులో ఇంకొక విషయం కూడా, ఈ హత్య ఏ విధంగా జరిగిందో మీకు తెలుసా అన్నప్పుడు abn టీవీ న్యూస్లో మృతులు ముద్దాయిలు స్కార్పియోతో గుద్ది చంపారని తెలిసింది. ఈ హత్య ఎందుకు జరిగింది, మోటివ్ ఏమిటి అంటే నాకు తెలియదు. తర్వాత మీరు మొదటగా తోట వెంకటరామయ్యని ఎప్పుడు కలిశారు? కలవలేదు. అతనికి గుండ్లపాడులో ఆర్కే రెస్టారెంట్ నడిపిన విషయం మీకు తెలుసా? తెలియదు. మీరు 2019 నుంచి 2024 మధ్య
సరే, అవి ఎలాగో కాదు, అవి ఎలాగో తెలియదు, మర్చిపోయాం, గుర్తులేదు, ఇలాంటి సమాధానాలే వస్తాయి. అదేదో సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ చెప్పినట్టు అదృశ్య సినిమాలో. సో అది అవసరం లేదు.